చేగుంట మార్కెట్ కమిటీ కార్యాలయానికి సంబంధించి గ్రామ పంచాయతీకి చెల్లించవలసిన పన్ను బకాయి 1,80,000 రూపాయల చెక్కును నూతనంగా బాధ్యతలు చేపట్టిన market committee chairman Tadem Vengalrao, sarpanch Sravanthi Satish అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ స్రవంతి సతీష్ మాట్లాడుతూ చేగుంట గ్రామంలోని ప్రజలు తమ ఇంటి పన్నులకు సంబంధించిన బకాయి ఉన్న డబ్బులను చెల్లించి గ్రామ అభివృద్ధికి సహకరించాలన్నారు. మార్కెట్ కమిటీ కార్యాలయాలకు సంబంధించి గ్రామ పంచాయతీ పన్నుకు సంబంధించిన డబ్బులు చెల్లించడం జరిగిందని, అందరూ కూడా ఇంటి పన్నులను సకాలంలో చెల్లించి గ్రామాభివృద్ధికి సహకరించాలన్నారు. గ్రామాభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Vengalrao, sarpanch Sravanthi సతీష్లతో పాటు పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
నేడు చేగుంట మార్కెట్ కమిటీ కార్యాలయానికి సంబంధించిన ట్యాక్సీ డబ్బుల చెక్కును నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన తాడెం వెంగళరావు గ్రామ పంచాయతీ కార్యాలయానికి 1,80,000 చెక్కును అందించడం జరిగింది. గ్రామానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఇంటి పన్నులను వెంటనే చెల్లించాలని, గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తోడ్పడాలని కోరుకుంటున్నాను.